హలో హాయ్ అండి, Sravani mukkala ఛానల్కి welcome to video. ఇదిగోండి, ఈ రోజైతే ఏంటి వీడియో అనుకుంటున్నారా? నేనైతే ఎర్లీ మార్నింగే అమ్మవారి నవరాత్రులు మొదలైపోయినాయి కాబట్టి ఇది లక్ష్మీదేవి అవతారం రోజు నేను వీడియో లాగ్ చేశాను అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం చేశాను ఏంటి అనేదన్నమాట. ఇంక నేనైతే పూజా కార్యక్రమాలు అన్నీ వీడియో తీసేసుకున్నాను, మొత్తం అన్నీ మీకు షేర్ చేసేసుకుందామని చెప్పానని. ఇంక ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ అమ్మవారి పాటలు పెట్టుకొని ఇల్లు అయితే చిమ్మేసుకుంటున్నాను అనమాట. అప్పటికే ఇంకా వాకిలి చిమ్మేసేసి ఇంకా ముగ్గది పెట్టేసేసాను. నేను లేచిందైతే ఫోర్ ఓ క్లాక్ లేసాను అనమాట. ఫోర్ ఓ క్లాక్ లేచి వాకిలి చిమ్మి మళ్ళీ ముగ్గది వేసి అవన్నీ ఇంకా చీకట్లో షూట్ చేయడం ఎందుకులే అని చెప్పాను షూట్ చేయలేదన్నమాట. ఇంక ఇక్కడైతే ఫైనల్గా లోపలికి వచ్చి నీళ్ళు పోసుకొని ఇల్లు తడిగుడ్డ పెట్టుకొని అమ్మవారి దగ్గర ఇంకా నా పనులన్నీ కానిచ్చుకొని, ఇంకా ఎర్లీ మార్నింగ్ అంటే మీకు తెలిసిందే కదా కాలకృత్యాలు ఉంటాయి, అవి కూడా పూర్తి చేసుకొని ఇంకా ఎర్లీ మార్నింగే ఇంకా స్నానం చేసి లోపలికి వచ్చేసేసి ఇల్లంతా మాప్ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇవైతే ఇంకా పూజా కార్యక్రమానికి నైటే నేను ఆవు నెయ్యి కొబ్బరికాయ అవన్నీ తెచ్చిపెట్టుకున్నాను అనమాట. అవన్నీ ఇంకా అక్కడ తగిలిచ్చాను చూడండి. ఇంక నేనైతే ఇంక తడిగుడ్డ పెట్టేసుకుంటున్నాను, మాప్ పెట్టేసుకొని మొత్తం క్లీనింగ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంక పూజకి టైం అయిపోతుందని అని చెప్పాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగే దీపం పెట్టుకుంటే అదొక పీస్ఫుల్గా ఉంటుంది అనమాట ఎర్లీ మార్నింగే లక్ష్మీదేవికి. కానీ ఎర్లీ మార్నింగే చేసుకున్న పూజా ఫలితం బాగుంటుంది ఏదైనా సరే. కొంతమంది అంటే ఎర్లీ మార్నింగే చేసుకోలేని వాళ్ళు ఈవినింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫైనల్గా అయితే ఈ ముగ్గు అది నేను స్వస్తిక్ ఓంకా ఓంకారం వేసుకున్నాను. ముగ్గు వేసుకొని ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి చీకటిగా ఉంది, లైట్ వేసాను. లైట్ వేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఇల్లు తడిగుడ్డ పెట్టుకున్నాను, ముగ్గు పెట్టేసుకున్నాను, అమ్మవారి పాటలు, మా భవానీ అయితే స్నానం చేస్తారు. ఇదిగోండి ఫైనల్గా అయితే తెల్లారిపోయింది, కరెక్ట్గా ఫైవ్ థర్టీ అట్లా అయిందనమాట. ఇంకా ముగ్గు పెట్టుకున్నాను. ఇదిగోండి బయట క్లైమేట్ అయితే ఇలా ఉందన్నమాట. చూడండి, నాకైతే వర్షం పడిద్దేమో ముగ్గు పెట్టుకున్నాను, అబ్బా ఎట్లాగా ఏంట్రా బాబు దేవుడా అనుకున్నా. ఇంక ఫైనల్గా అయితే మా భవానీ స్నానం చేసి వచ్చి ఇంకా అమ్మవారి పూజా కార్యక్రమం మొదలు పెట్టేశాడు. ఇంకా మొదలు పెట్టేసేసి అమ్మవారికి ఎదురు త్రిశూలం వేసుకు వేసుకున్నారనమాట. అంటే నేను పూలు ఎక్కువ తెస్తాను కదా, దానిలో పూలు కట్టిన వాటిల్లో ఇంకా పూలు అవన్నీ ఉంటే ఇంకా అట్లా త్రిశూలం వేసుకున్నాడు అనమాట స్వామి, అమ్మవారిని పూజించినట్టు.
ఫైనల్ అయితే నేను మామూలుగా పూలు కడతాను కదా, ఆ పూలల్లో అమ్మవారికి ముందుగా కొంచెం తీసి పక్కన పెట్టుకుంటాను అనమాట. పక్కన పెట్టుకొని ఇంకా వీడియో షూట్ చేద్దాంలే, ఇంకా ఇట్లా వేసుకుందాము అని చెప్పానని ఇంకా ఆలోచన చేసుకున్నాను. ఈ పక్క నుంచి ఈ భవానీ విరజాజులతో పూజ చేస్తుంది అనమాట. అదే చెప్పాను కదా పూలు తీసి పక్కన పెట్టుకున్నాను అని ఒక కొంచెం ఒక గుప్పుడు తీసుకొని పక్కన పెట్టుకుంటానండి. అంటే మరీ ఎక్కువ తీసుకోకూడదు కదా, వాళ్ళు అమ్ముకునేవాళ్ళు కదా అని చెప్పానని ఇంకా తీసుకొని ఎక్కువ కొంచెం తీసుకుంటాను. తీసుకొని ఇంకా అమ్మవారికి పూజ చేసుకోవడానికి తీసుకుంటాను. విడిపూలతో పూజ చేసుకుంటుంది. లక్ష్మీదేవికి మంచి సువాసన వచ్చే పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిదండి. ఆమె సువాసనలోనే ఉంటుంది ఏదైనా సరే. ఇంకా అందుకని ఇంకా మల్లెపూలు దొరుకుతాయేమో అని చెప్పని చాలా ట్రై చేసాను, మల్లెపూలు ఎక్కడా దొరకలేదు. సరే అని చెప్పానని ఇంకా దండ తీసుకున్నా. విడిపూలతో పూజ చేస్తే బాగా అదొక మనశ్శాంతి అనమాట నాకు. ఇంకా అందుకని మల్లెపూలు దండ తీసుకొని ఇంకా విరజాజులు ఉన్నాయి కదా, విరజాజులు తీసుకొని పూజ చేసుకుందాం అని చెప్పాను. కానీ ఇంకా కాయిన్స్ కాయిన్స్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ నేను పెట్టుకున్నదైతే చిన్న విగ్రహం అనమాట అమ్మవారిది. ఎదురు వెనకాలేమో పటం పెట్టుకున్నాము, చిన్న విగ్రహం పెట్టుకున్నాం కుంకుమ పూజ అవి చేసుకోవడానికి. ఆల్రెడీ నా దగ్గర ఉందిలేండి అమ్మవారిది, అందుకని ఇంకా ఎప్పుడు నేను అట్లాగే పెట్టుకుంటాను, అందుకని ఇంకా అలాగే పెట్టుకున్నాను. అమ్మవారిని చూస్తా వాళ్ళకి అన్నీ అందిస్తా అమ్మవారిని నాలో నేనే ఓం దుర్గాదేవే నమః అనుకుంటా ఉండి ఎంత చక్కగా నేను మనసులో ఆమెని అనుకుంటానే ఉన్నా. నేను ఈ తొమ్మిది రోజులు ఓం దుర్గాదేవే నమః అనుకుంటా ఉంటాను. కానీ ఇంకా ఏ అవతారం అంటే ఆ అవతారం రోజు కొంచెం మనం అవన్నీ పెట్టుకున్నాక పాటించుకోవాలన్నమాట. ఇంక అట్లా చేస్తూ ఉంటాను. కానీ లక్ష్మీదేవి ఇంకా చాలా ప్రీతిమంతురాలు అనమాట. ఇదిగోండి నేనైతే ఇంక ఇక్కడ అన్ని పాలు అవన్నీ కాసుకుంటున్నాను. నా మళ్ళీ సీతాఫలాలు, దానిమ్మ ఇవన్నీ అంటే ఆమె లక్ష్మీదేవి ఎన్ని కన్నులైతే ఉన్నాయో సీతాఫలంలో కానీ దానిమ్మలో కానీ అన్ని వరాలు ఇస్తుంది అనని జనాలు నమ్మకం. ఆ నమ్మకం తల్లి ఒమ్ము చేయకుండా మా మొర ఆలకించమని నేనైతే మీ ఈ వీడియో ద్వారాగా మీ ద్వారాగా తల్లికి స్మరించుకుంటున్నాను. ఇంక పాలైతే ఇక్కడ పెట్టుకుంటున్నానండి అమ్మవారికి. పాలు, కోవా అన్నీ అన్నమాట. పాలు ఐటము ఆమెకి చాలా ఇష్టం, పాలు ఐటము, కోవా ఐటము అన్నీ.
ఇక నేను స్మరించుకుంటున్నాను లక్ష్మీ శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః. మనకి తోచిన మంత్రం ఏదైనా తలుచుకుంటే తల్లి అనుగ్రహం అనేది ఏదైనా ఉంటుందండి. మనసులో ఆ తల్లిని స్మరించుకుంటా ఉండాలి. ఇంకా స్మరించుకుంటా ఉన్నాను. ఇక పసుపు నీళ్ళు అవన్నీ ఇల్లంతా చిమ్మేసుకున్నాము. ఇల్లంతా చిమ్మేసుకొని మా స్వామి దండం పెట్టుకున్నాడు. దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేశాడు అనమాట. కొబ్బరికాయ కొట్టేసేసినాక ఇంకా హారతి ఇద్దామని చెప్పని అనుకుంటున్నాము. ఈ లోపల అమ్మవారి అష్టోత్తరాలు వచ్చినాయి. మొత్తం అమ్మవారి దేవి పాటలే ఉంటాయి. పాటలు వీడియోలో ఉంటే ఎట్లా అని చెప్పని ఉండకూడదు కదా, మీకు తెలిసిందే కదా. ఇదిగోండి మా అమ్మవారు అయితే మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇదిగోండి నేను మొత్తం పెట్టుకున్న ఇంట్లో పటాలన్నమాట, వీడియో తీసి పెట్టాను మీకు. ఇక మీరైతే దండం పెట్టుకోండి, మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి. అమ్మ భవాని ఇదిగోండి దండం పెట్టుకుంటున్నారు ఇద్దరు. ఇక పూజ అయిపోయింది కదా, తండ్రి కూతుర్లు ఇద్దరు దండం పెట్టుకుంటున్నారు అమ్మకి. అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్లేనండి. ఇంకా ఇదైతే ఫైనల్ వీడియో అనమాట, లాస్ట్ వీడియో. మా స్వామి ఇరుముడి కట్టించుకున్నది. ఇంకా నేనైతే ఇంకా వీడియో పది నిమిషాలైనా ఉంటుంది కదా అన్నట్టు ఈ వీడియో లాస్ట్ కలపడం జరిగిందనమాట. ఇంకా మీకు ఈ వీడియోస్ కావాలనుకుంటే please like, share and subscribe. ఇంకా నాకు మీకు మంచి మంచి వీడియోస్ నేను అందజేయాలనని, ఇంకా నేను నన్ను చూసేవాళ్ళు, నన్ను బ్లెస్ చేసేవాళ్ళు, ఇంకా మంచి మంచి వీడియోలు మీకు తీసి పెట్టాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే అమ్మవారికి ఇరుముడి కట్టించుకుంటున్నారు కదా, కట్టించుకుంటా ఇంక నేను వీడియో తీశాను అనమాట. ఆయన చాలా పెద్ద ఆయన అన్నమాట ఆయన. ఇంకా ఆయనకి అమ్మవారు ఇప్పుడు కూడా అనుగ్రహం ఇచ్చి ఆ ఓపికనిచ్చి ఎలా చేపించుకుంటుందో చూసారండి. ఎందుకంటే ఆ తల్లి అనుగ్రహం ఉండాలి ప్రతి ఒక్కరికి. ఆ తల్లి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్లేనండి. ఆ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఏదైనా ఆ తల్లి అమ్మా అనంగానే పలికిద్దండి. ఏ ఏ తల్లి అయినా అమ్మా అనంగానే పలికిద్ది. అదే ఆడ ఆడపిల్లతనం, అదే అమ్మ నుంచి వచ్చిన తనం అన్నమాట. ఆ తల్లి అనుగ్రహం ఇచ్చింది. ఆ తల్లి ఉండబట్టే కదండి సృ సృష్టికా మూర్తి ఆమె. ఆ ఉండబట్టే కదా ఆడపిల్ల తల్లి అయ్యింది, తల్లి ఇదవుతుంది. అందుకని మీరంతా అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఏదైనా సరే, ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా తల్లిని అనేది అనుకుంటే ఏదైనా మనకి విజయాన్నే సిద్ధిచ్చిద్దన్న నమ్మకం నాకుందండి. మనుషులు నమ్మితే ఏమొచ్చిద్ది? దేవుణ్ణి నమ్మామనుకోండి, ఎప్పుడోకప్పుడు మన మొర ఎప్పుడైనా ఆలకిస్తాడండి. మనుషులు అలా కాదు, మన దగ్గర మన మాటలు చెప్తారు, బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళి బయట వాళ్ళ మాటలు చెప్తారు. ఆడెలాగా ఈడెలాగా అని చెప్పానని అనుకుంటారు. అట్లా కాదండి, తల్లిని మనస్ఫూర్తిగా అనుకోండి. ఎవరున్నా లేకపోయినా మీరు మీ ఫ్యామిలీ చాలు. ఇంకా నేనైతే ఇట్లా చెప్తున్నానని ఏమనుకోవద్దండి. ఇంకా ఫైనల్గా అయితే మా భవానీ ఇరుముడి కట్టించేసింది. జై జై దుర్గా భవానీకి జై, జై అమ్మలగన్న అమ్మకు జై, జై ఆది పరాశక్తికి జై, జై అఖిలాండేశ్వరికి జై. మా భవానీ అయితే ఇంకా బయటికి వెళ్ళి నుంచోమని చెప్పి చెప్పారనమాట. అక్కడ నుంచమ్మ భవానీకి కూడా కట్టేస్తాను, కట్టేసి వస్తే ఇంకా నిద్ర.